ఉత్సాహం, ఆనందాలకు ప్రతీక బోనాలు. జన చైతన్యమై కదులుతుంటే అగుపించే దృశ్యం అత్యద్భుతం. భక్తి పారవశ్యమై హృదయమంతా చల్లని మహిమాన్విత తల్లి పార్వతమ్మ మననమై దేవాలయానికి పయనమవుతుంటే వీధులంతా కోలాహలమవ్వగా జరిగే జనజాతర మహోన్నతం. తెలంగాణలో అమ్మవారి ఆలయాలన్నీ పసిడి వర్ణమై అలరారుతుంటే ఈ ఉత్సవాలు ఎంతో ఘనమైన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు నిదర్శనాలు. తెలంగాణ రాష్ట్రంలో అత్యంత వైభవంగా జరిగే ఉత్సవాలు బోనాలు. బోనం అంటే తెలుగులో భోజనం అని అర్థం. బోనం అంటే అమ్మవారికి సమర్పించే నైవేద్యం. ప్రజలు పాలు, బెల్లంతో పాటు నూనె మట్టి లేదా ఇత్తడి కుండలో వండుతారు. వీటిని వేప ఆకులు, పసుపు మరియు కుంకుమలతో అలంకరిస్తారు. మహిళలు ఈ కుండలను తమ తలపై మోసుకెళ్ళి దేవాలయాల వద్ద ఉన్న మాతృదేవికి గాజులు మరియు చీరలతో సహా బోనం సమర్పణ చేస్తారు. బోనాలలో మైసమ్మ, పోచమ్మ, ఎల్లమ్మ, డొక్కాలమ్మ, పోలేరమ్మ, అంకాలమ్మ, మారెమ్మ, నూకాలమ్మ, ముత్యాలమ్మ మొదలైన వివిధ రూపాలలో అమ్మవారిని ఆరాధించడం జరుగుతుంది. ఈ బోనాల పండుగ హైదరాబాద్ మరియు సికింద్రాబాద్లలో 1813లో ప్రారంభమైనట్లుగా చరిత్రకారులు చెబుతున్నారు. ఆషాఢమాసం మొదటి ఆదివారం గోల్కొండ వద్ద ఈ వేడుకలు ప్రారంభమవుతాయి. రెండవ ఆదివారం సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి ఆలయం వద్ద మరియు బల్కంపేటలోని బల్కంపేట ఎల్లమ్మ ఆలయం వద్ద ఘనంగా ఈ ఉత్సవాలు జరుగుతాయి. మూడవ ఆదివారం చిలకలగూడ సమీపంలోని పోచమ్మ మరియు కట్టమైసమ్మ ఆలయం మరియు లాల్ దర్వాజా ఆలయంలో, హైదరాబాద్ ఓల్డ్ సిటీలో హరిబౌలిలోని అక్కన్న మాదన్న ఆలయం, శాలిబండలోని ముత్యాలమ్మ ఆలయం వంటి ఇతర దేవాలయాలు బోనాలు జరుపుకునే ప్రసిద్ధ వేదికలు. మహంకాళి అమ్మవారిని పూజించుకునే ఈ ఆషాఢ మాసంలో మహిళలంతా ఉత్సాహంగా పాల్గొంటారు. మహిళలు సాంప్రదాయ వస్త్రాలు ధరించి గోరింటాకు చేతులు, నిండైన గాజుల అలంకారాలు, నుదుటిన తీరైన బొట్టు, సందడంతా మాదే అన్నట్లుగా ఆలయాలను దర్శించి కుటుంబాన్ని దీవించమని వేడుకునే దృశ్యాలు అద్భుతం. అమ్మవారి కృతజ్ఞతను అందుకుంటారు. పోతురాజు అమ్మవారి యొక్క సోదరునిగా కీర్తించబడతాడు. చిన్నగా గట్టిగా కప్పబడిన ఎర్రటి ధోతి మరియు చీలమండల దగ్గర గంటలను ధరిస్తాడు. అతని శరీరంపై పసుపు వర్ణంతో అలంకరించబడతాడు. అతడి నుదుటిపై సింధూరం గంభీరమైన రూపం. పోతురాజు అద్భుతమైన డ్రమ్స్కు తగినట్లుగా ఆడుతూ ఊరేగింపు అయిన పలహారం బండికి దగ్గరగా నృత్యం చేస్తాడు. ఘనంగా సాగే ఘటం ఊరేగింపు లాల్ దర్వాజా దగ్గర అమ్మవారు సింహవాహినిగా ఊరేగే దృశ్యాలు నయన మనోహరం. చార్మినార్ దగ్గర అశేష జనవాహిని హాజరవగా ఈ ఉత్సవాలు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన మహోత్సవాలు. సాంస్కృతిక పరంగా విశేషమైన ప్రత్యేకతలు కలిగిన తెలంగాణ రాష్ట్రంలో జరిగే ఈ వైభవం విశ్వవ్యాప్తమవ్వగా మనందరి హృదయాలలో కొలువైన సత్రూపం జగన్మాత పార్వతీదేవి. అమ్మవారి పాద పద్మములకు నమస్కారాలు సమర్పిద్దాం. చల్లని తల్లి దీవెనలతో ఆనందంగా జీవిద్దాం. రచన గొర్రెపాటి శ్రీను, హైదరాబాద్.